Good evening. SSCGD answer key అనేది మీరు ఆల్రెడీ చెక్ చేసుకున్నారు, స్కోర్ కార్డు కూడా చెక్ చేసుకునేసారు. సో రేపు నెల 10వ తేదీ వరకు మీరు స్కోర్ కార్డు ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. తర్వాత మళ్ళీ క్లోజ్ అయిపోతుంది అనమాట. సో జూలై 10 వరకు. సో 5 కిలోమీటర్లు ఎలా పరిగెత్తాలి అనే దాని గురించి మీకు క్లారిటీగా చెప్తాను. నేను మీరు 10వ బ్యాచ్, 9వ బ్యాచ్, 10వ బ్యాచ్ అనుకుంటా. నేను చెప్పిన పాయింట్లు మీరు గుడ్డిగా చేస్తే మీరు ఫెయిల్ అయ్యే ఛాన్సే లేదు. నాకు చెప్పి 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 అలవాటు అయిపోయింది. 10 బ్యాచ్లు అంటే ఒకసారి ఎంతమందికి చెప్పింటానో ఒకసారి ఆలోచించుకోండి. సో Running అంటే నాకు పిచ్చి ప్రాణం. 5 కిలోమీటర్లు, 10 కిలోమీటర్లు, క్రాస్ కంట్రీలు, లాంగ్ రన్లు, మారథాన్లు. సో నేను ఏదైతే ఫాలో అయ్యానో మీకు అదే చెప్తాను. అది ఫాలో అయినారంటే మీరు సక్సెస్ అవుతారు. నేను ఫాలో అవ్వనంటే ఇప్పుడే వెళ్ళిపోండి, అవసరం లేదు. సో 5 కిలోమీటర్లు డైలీ ప్రాసెస్ ఎలా చేయాలి అనే దాని గురించి నేను చెప్తాను. ఇప్పుడు మొదటగా పొద్దున్న ఎర్లీ మార్నింగ్ కరెక్ట్గా ఒకే ఒక నెల ఉంది అడ్డం. నెక్స్ట్ మంత్ జూలై ఒకటి అడ్డం ఉంది, ఆగస్టులో మీకు ఫిజికల్ ఉన్నది. సో ఆ డేట్లతో సహా చెప్తాను మీకు, ఒక 4-5 డేస్ ముందే చెప్తాను మీకు ఏ టైంలో వస్తుంది, ఎప్పుడు ఆ టైంతో సహా చెప్తాను. వాడు నేను చెప్పిన టైంకి ఒకరోజు అటు ఇటు లేదా ఒక 1 అవర్ అటు ఇటు నడుస్తుంది అంతే. కానీ నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఫేక్ అవ్వదు, 100% కరెక్ట్ ఉంటుంది. సో ఇప్పుడు ఈ 5 కిలోమీటర్ Running ఎలా పరిగెట్టాలి అనే దాని గురించి చెప్తాను. సో పొద్దున్న ఎర్లీ మార్నింగ్ మీరు 5:30కంతా, 5:30 AM కంతా ఆ లోపు అన్నీ మీరు రెడీ అయిపోయి ఫ్రెష్ అయిపోయి అన్నీ రెడీ అయిపోయి ఉండాలి. సో 5:30కు మీరు అక్కడి నుంచి మీ రూమ్ నుంచి బయలుదేరితే మీరు 5:40 కంతా 5:30కు బయలుదేరే ముందే ఒక గ్లాస్ వాటర్ తాగాలి. హీట్ వాటర్ అయినా తాగండి, నార్మల్ వాటర్ అయినా తాగండి, మీరు ఏదైనా తాగండి, ఒక గ్లాస్ వాటర్ ఖచ్చితంగా తాగాలి. సో 5:40 కంతా మీరు గ్రౌండ్లో ఉండే విధంగా చూసుకోండి. సో మాకు 10 నిమిషాల కంటే 20 నిమిషాలు గ్రౌండ్ పడుతుందంటే మీరు ఏమైనా టైం పడుతుందంటే మీరు ఏమైనా చేసుకోండి, 5:40లకు గ్రౌండ్లో ఉండాలి, ఏ టైంలో అయినా బయలుదేరండి. సో 5:40 నుంచి 5:45 వరకు జస్ట్ ఊరికే వామప్, జస్ట్ హీట్ అవ్వడానికి అంతే, బాడీ కొంచెం జస్ట్ ఊరికే 5 నిమిషాలు కూడా అవసరం లేదు, 3 నిమిషాలు వామప్ చేయొచ్చు, లేదా 5 నిమిషాలు చేస్తే సరిపోతుంది. సో వామప్ చేసిన తర్వాత సో 5:45 నుంచి 7:45 వరకు మీరు గ్రౌండ్లోనే ఉండాలి. కడుపు నొప్పి రాని, కాలు నొప్పి రాని, చచ్చిపోని, జ్వరం రాని, లూజ్ మోషన్స్ రాని, ఏమైనా రాని, ఆ చచ్చిపోయే గ్రౌండ్లోనే చచ్చిపోవాలి. ఎట్టి పరిస్థితుల్లో రూమ్లో ఉండకూడదు, ఎట్టి పరిస్థితుల్లో ఇంట్లో ఉండకూడదు. ప్రతిరోజు నువ్వు ఏమైనా రోగం రాని ఖచ్చితంగా గ్రౌండ్కి పోయేసే రావాలి. ఎందుకు అనంటే అక్కడికి నీకు ప్రాబ్లం ఉన్నా సరే నువ్వు అక్కడికి పోతే మాత్రం పరిగెత్తాలనిపిస్తుంది, అక్కడికి పోతే ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది. అదే ఇంట్లో కూర్చొని నా కాళ్ళ నొప్పి కడుపు నొప్పి అంటే అవదనమాట. సో నెక్స్ట్ Running షెడ్యూల్కి సంబంధించి సో ఏ విధంగా వేసుకోవాలంటే రేపటి నుంచి ఈరోజు ఎంత డేట్ సంథింగ్ 27 అనుకుంటా, 28 ఏదో ఒక డేట్ అనుకోండి, ఈరోజు 27 రేపు 28 ఏదో ఒక డేట్ వేసుకోండి. కరెక్ట్గా 30 రోజులు కానీ 40 రోజులు కానీ ఒక 30 రోజులు షెడ్యూల్ లేదా 40 రోజులు షెడ్యూల్ వేసుకోండి. 1 2 3 4 1 2 3 4 5 6 అలా 40 వరకు 50 వరకు మీ ఇష్టం ఎన్నో ఒక రోజు వేసుకోండి. Running పైన ప్రతిరోజు ఆ టిక్ను, ఆ ఒకటో నెంబర్ని టిక్ కొట్టండి, రెండో నెంబర్ టిక్ కొట్టండి, మూడో నెంబర్ టిక్ కొట్టండి, అలాగనమాట. Running అనేది స్లోగా ఎలా, సో ఎవరిని స్ప్రింట్ వేయద్దండి, ఎవరికి కాంపిటీషన్ వెళ్ళొద్దండి. ఫస్ట్ Running అనేది లాంగ్ స్టెప్స్, ఒక కాల్ లెఫ్ట్ లెగ్ రైట్ leg మధ్య గ్యాప్ ఎక్కువ ఉండకూడదు. చాలా ఎంత తక్కువ ఉంటే మీకు అంత స్పీడ్ రన్నింగ్ అనేది వస్తుంది. మీరు ఎంత ఎక్కువ ఉంటే అంత త్వరగా మీరు నిలిచిపోవాలనిపిస్తుంది, అది కూడా గుర్తుపెట్టుకోండి. సో షార్ట్ రన్లు వేసేది చాలా మంచిది. నెక్స్ట్ తల దించుకునే పరిగెత్తాలి, తల ఎత్తుకొని పరిగెత్తకూడదు. నెక్స్ట్ టో మీద రన్నింగ్ ప్రాక్టీస్ చేస్తే, టో అంటే పాదాల మీద ఉంటుంది కదా, ముందర వేళ్ళు మీదే కానీ మీరు కానీ ప్రాక్టీస్ చేస్తే మీరు ఇంకా మంచి రన్నర్ అవ్వచ్చు. సో నెక్స్ట్ మంచి షూలు కొనుక్కోండి. 550 600 పెడితే సెగా షూలు వస్తాయి. సెగా కానీ స్పార్క్స్ కానీ నెక్స్ట్ కలింజర్ కానీ మీ ఇష్టం, మీకు ఏది నచ్చితే అది తీసుకుని. నేనైతే సెగానే వాడతాను, చీప్ అండ్ బెస్ట్. 600 సెగా వచ్చేస్తుంది. 1000 రూపాయలు పెడితే స్పార్క్స్ వస్తుంది, కలింజర్ అయితే 1500 అట్ట పడుతుంది. సో మీ ఇష్టం, మీ ఏదైనా కొనుక్కోండి, ఏదైనా ఓకే. ఒక 1000 రూపాయలు పెడితే, మీ 1000 రూపాయలు పెడితే మంచి బ్రాండెడ్ ఏ షూ అయినా ఓకే. సో నెక్స్ట్ వచ్చి సపోర్టర్, అబ్బాయిలు మేజర్గా సపోర్టర్ అనేది తీసుకోండి. సపోర్టర్ అంటే మీరు రన్నింగ్ పరిగెట్టేటప్పుడు ఏం ప్రాబ్లం రాకుండా సపోర్ట్, అండర్వేర్తో పాటు సపోర్టర్ కూడా వేయాలి. సపోర్టర్ అనేది మెడికల్ షాప్లో దొరకదు, మెడికల్ షాప్లో ఉండే డూప్లికేట్. ఎందుకంటే వాళ్ళు నార్మల్గా ఏదో ఇస్తాడు. ఒరిజినల్ సపోర్టర్ కావాలంటే మీకు స్పోర్ట్స్ వేర్లో ఎక్కడైనా స్పోర్ట్స్ వేర్ దొరుకుతుంది. 450 రూపాయలు సపోర్టర్ ఒకటి కొనుక్కున్నారంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాలు వాడచ్చు. సో స్పోర్ట్స్ వేర్లో నేను అవి అక్కడే కొంటాను. ఒక 2 కొనుక్కున్నారంటే ఒక 2-3 ఏళ్ళు వాడచ్చు. 2-3 ఏళ్ళ తర్వాత మళ్ళీ మీరు నెక్స్ట్ మార్చుకోవచ్చు. సో ఖచ్చితంగా సపోర్టర్ అనేది వాడాలి, లేకపోతే ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మీరు లాంగ్ రన్లు వేసేటప్పుడు మాత్రం సపోర్టర్ 100% ఉండాలి. ఒక 2 కొనుక్కోండి, 1000 రూపాయలు అవుతుంది అది. ఒక్కొక్కటి వచ్చి నేను కొనింది 450 కొంటాను క్యాంటీన్లో అయితే. నా తెలిసి బయట అయితే మ్యాక్సిమం ఒక 500 550 అయినా ఉంటుంది ఖచ్చితంగా. దాన్ని చూసుకోండి, దాన్ని బట్టి తీసుకోండి. నెక్స్ట్ వచ్చి షార్ట్ టీ షర్టు మీ ఇష్టం, ఏదైనా షార్ట్ టీ షర్ట్ ఏదో ఒకటి మీకు నచ్చింది, ఏది నచ్చితే అది 100 రూపాయలు అయినా డీమార్ట్ టీ షర్ట్ అయినా ఓకే, నో ప్రాబ్లం, ఏదో ఒకటి వేసుకోండి. Running పరిగెత్తేటప్పుడు తల దించుకొని పరిగెత్తాలా, ముక్కుతోనే గాలి పీల్చుకోవాలా, నోటితో గాలి అనేది పీల్చుకోకూడదు. నోటితో గాలి పీల్చుకుంటే మధ్యలో ఆపోజిట్గా నువ్వు పరిగెడతా ఉన్నప్పుడు నీకు ఆపోజిట్గా గాలి వస్తుంది, నువ్వు ఆగిపోవాలనిపిస్తుంది నోటితో గాలి పీల్చుకుంటే. నెక్స్ట్ ఈ 4 వారాలు ఒక నెల రోజులు వేసుకోండి మీరు టైం టేబుల్ షెడ్యూల్. మొదటి వారం 5 కిలోమీటర్ ఎక్క టైం టేబుల్ చెప్తున్నాను నేను. ఫస్ట్ వీక్కి సంబంధించి 3 కిలోమీటర్ల వరకు మొదటి వారం సోమవారం నుంచి ఆదివారం వరకు 3 కిలోమీటర్లు స్పీడ్గా వాకింగ్ చేయండి. లేదు నేను పరిగెడతానంటే పరిగెట్టు స్పీడ్. ఏమి నాకు బొత్తిగా నాకేం రాదు, నేను జీరో, నేను దేనికి పనికిరాను, ఇప్పుడు నుంచే స్టార్ట్ చేస్తున్నాను అని అంటే, సో నేను చెప్పే మాటలు కొంచెం ఫ్రాంక్గా ఉంటాయి, దాన్ని అర్థం చేసుకోండి. మీరు నెగిటివ్గా తీసుకుంటే ఇంకా మీ ఇష్టం. సో స్పీడ్ వాకింగ్ చేయండి. సో వాకింగ్ చేసినప్పుడు మీరు ఎక్కడైతే మీకు ఆగిపోవాలనిపిస్తుంది, ఒకవేళ పరిగెత్తానంటే ఒక పరిగెత్తండి, ఎక్కడైతే మీరు ఆగిపోవాలనిపిస్తుందో అక్కడ ఆగిపోయి ఏ ఏ మూమెంట్లో అయితే ఆగిపోతారో అక్కడ ఆగిన వెంటనే డిప్స్ 20 కొట్టండి. సో మీరైతే 3 కిలోమీటర్లు వెళ్ళేలోపు మీరు డిప్స్ని 100 డిప్స్ కవర్ చేయాలి. సో మీరు ఎక్కడ ఆగిపోతారో అక్కడ ఖచ్చితంగా 20 నుంచి 25 డిప్స్ అనేది ఖచ్చితంగా కొట్టాలి.
సో మొదటి వీక్ మొత్తం ఇలాగే చేయాలి. సో Running ఏమి రాని వాళ్ళు అయితే స్పీడ్ వాకింగ్ చేయాలా, మధ్యలో ఆగిన చోటంతా 20 డిప్స్ అనేది ఖచ్చితంగా కొట్టాలి. 20 నుంచి 25, 20, 25 ఇలా కొట్టాలి డిప్స్. సో మీరు అక్కడ లాస్ట్ 3 కిలోమీటర్ కంప్లీట్ అయ్యేలోపు 100 డిప్స్ అనేది మీరు కొట్టుండాలి. ఆ 100 డిప్స్ ఎందుకంటే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు అక్కడ కవర్ అయిపోతుంది అందులో. నెక్స్ట్ ఫస్ట్ వీక్ అంతా ఇదే పని. సో ఈ Running ఈ ఫస్ట్ వీక్ పూర్తి కంప్లీట్ అయిన వెంటనే, సో ప్రతిరోజు నీకు Running కంప్లీట్ అయిన వెంటనే ఖచ్చితంగా స్కిప్పింగ్, అమ్మాయిలు ఎగరతా ఉంటారు కదా, ఆ స్కిప్పింగ్ అనేది ఖచ్చితంగా 100 చేయాలి. Running కంప్లీట్ అయిపోయి పూర్తిగా మీరు ఇంకా గ్రౌండ్లోకి వస్తారు కదా, వచ్చి స్టిచెస్ చేసుకుంటూ ఉంటారు. సో ఆ స్టిచెస్ చేసుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా స్కిప్పింగ్ అనేది ఒక 100 అనేది చేసిన తర్వాత మళ్ళీ మీరు రిలాక్స్ అనేది అవ్వాలి. నెక్స్ట్ సెకండ్ వీక్ అనేది స్లో Running 3 కిలోమీటర్లే. సెకండ్ వీక్ కూడా 3 కిలోమీటర్లే పరిగెత్తాలి. స్లోగా, ఎవరిని ఓవర్టేక్ చేయకూడదు, ఎక్కడ మధ్యలో ఆగకూడదు. ఒకవేళ ఆగాలనిపిస్తే డిప్స్ కొట్టాలి. సో ఎట్టి పరిస్థితులు ఆగేసి రెస్ట్ తీసుకోకూడదు. స్లోగా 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 Running అనేది మీరు ఆగకుండా 3 కిలోమీటర్ అనేది పరిగెత్తాలి. పరిగెట్టిన తర్వాత 3 కిలోమీటర్ అక్కడ కంప్లీట్ అయిపోతే, సో 2 కిలోమీటర్లు కంప్లీట్ అవ్వగానే మధ్యలో ఎలాంటి టైమింగ్ కానీ ఏం కానీ అలాంటిది ఏమీ పెట్టుకోవద్దండి. సో ప్రతిరోజు రొటీన్ లైఫ్. సో ఖచ్చితంగా మీరు Running కంప్లీట్ అవ్వగానే ఖచ్చితంగా ఆ రన్నింగ్లోనే మీరు 100 డిప్స్ కొట్టి ఉండాలా. స్కిప్పింగ్ 100 నుంచి 200 మీరు స్కిప్పింగ్ అనేది ఖచ్చితంగా చేసి ఉండాలి. సో పొద్దున్న అనేది హెవీగా Running చేయండి. సాయంత్రం అయితే నార్మల్గా స్లోగా ఒక కిలోమీటర్ 2 కిలోమీటర్ పోయేదో, లేకపోతే గ్రౌండ్ చుట్టూరు వాకింగ్ చేసేదో, స్కిప్పింగ్ చేసుకునేదో, లేకపోతే ఏదైనా గేమ్స్ ఆడేదో, మీ ఇష్టం, మీరు ఏదైనా చేసుకోండి సాయంత్రాలు. నేను బొత్తిగా నాకు ఏం Running రాదు, నేను ఇప్పుడే స్టార్ట్ చేస్తానంటే సాయంత్రం స్లోగా Running చేస్తే సరిపోతుంది. పొద్దున్నే Running మాత్రం కొంచెం స్ట్రాంగ్ వేయండి, నేను చెప్పింది చెప్పినట్టుగా వేయండి చాలు. ఇది రెండో వీక్. సో ఈ 2 వీక్లు మాత్రం ఎటువంటి టైం పెట్టుకోకూడదు, ఎవరితో కాంపిటీషన్ చేయకూడదు, ఎలాంటిది ఏం చేయకూడదు. నెక్స్ట్ థర్డ్ వీక్ సంబంధించి ఎక్కడ Running ఆగకూడదు, స్లోగానే Running చేయాలి. స్టెప్స్ దగ్గర దగ్గర, కాళ్ళు దగ్గర దగ్గర వేయాలి. సో 4 కిలోమీటర్ Running అనేది మీరు నిలపకుండా ఆగకుండా ముక్కుతోనే గాలి పీల్చుకోవాలి, నోటితో గాలి పీల్చుకోకూడదు. సో ఎలాంటి టైమింగ్ కూడా పెట్టుకోకూడదు. 4 కిలోమీటర్లు ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ ఏదైతే ప్యాటర్న్ చెప్పానో ఆ ప్యాటర్న్ ప్రకారం మీరు ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ మీరు 4 కిలోమీటర్ ప్రతిరోజు వెళ్ళాలి. Running కంప్లీట్ అవ్వగానే మీరు స్టిచ్చింగ్ చేయకముందే సో స్కిప్పింగ్ చేయాలా. స్కిప్పింగ్ చేసిన తర్వాత మళ్ళీ మీరు స్టిచ్చింగ్ అనేది చేసుకోండి. సో ఇది థర్డ్ వీక్ సంబంధించాక 4 కిలోమీటర్ అనేది పరిగెత్తాలి. సో టైమింగ్ అనేది పెట్టుకోకూడదు. సో నెక్స్ట్ ఫోర్త్ వీక్ సంబంధించి, సో మీరు ఈ 3 వీక్లు కంప్లీట్ అవ్వగానే మీరు వద్దన్నా సరే 5 కిలోమీటర్కి అందుకునేస్తారు ఖచ్చితంగా. కానీ ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలా, ఏ ఒక్కరోజు ఆగకూడదు, ప్రతిరోజు రన్నింగ్కి వెళ్ళాలి. అలా వెళితే మీరు 3 వారాలకి కనెక్ట్ అయిపోతారు. సో నాలుగో వీక్ ఏం చేయాలంటే 5 కిలోమీటర్లు మీరు స్లోగా ఎక్కడ ఆగకుండా 5 నుంచి 5.5 కిలోమీటర్ డిస్టెన్స్లో మీరు ఖచ్చితంగా స్లోగా Running అనేది పరిగెట్టాలి, ఎక్కడ ఆగకూడదు. అయిపోయిన తర్వాత Running అయిపోయిన తర్వాత 5 కిలోమీటర్ అయిపోయిన తర్వాత గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి 100 డిప్స్ కొట్టాలి. ఆ డిప్స్ అయిపోయిన తర్వాత స్కిప్పింగ్ అనేది 100 నుంచి 200 స్కిప్పింగ్ అనేది మీరు చేయాలి. అయిపోయిన తర్వాత స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి.
సో ఈ నా ఫోర్త్ వీక్ కంప్లీట్ అయ్యి పూర్తిగా డైలీ 5 కిలోమీటర్లు నాన్ స్టాప్గా నిలపకుండా పరిగెడితే సో ఫోర్త్ వీక్ వచ్చే కొందికి మీరు పూర్తిగా Pass అవ్వడానికి దారి ఏర్పడిపోతుంది. ఖచ్చితంగా 100% మీరు Pass అయిపోతారు. సో ఫిఫ్త్ వీక్కి సంబంధించి లాస్ట్ డే, సో ఏదైతే శనివారం ఆ సండే అటు ఉంటుంది కదా, సో ఈ ఫోర్త్ వీక్ సంబంధించిన లాస్ట్ డే ఏదైతే ఉందో, సో ఒక్కసారి ఆ లాస్ట్ రోజు మాత్రం Running అనేది టైమింగ్ పెట్టుకొని వేయండి. సో వేసినప్పుడు మీరు ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు లేదా Pass అయిపోతారు. 99% Pass అయిపోతారు మీరు కరెక్ట్గా ప్రాక్టీస్ చేస్తే. నేను చెప్పేది సింపుల్ సింపుల్గా ఉంటాయి, అవి కానీ మీరు ఫాలో అయితే దానివల్ల చాలా బెనిఫిట్ ఉంటాయి, కానీ చాలా లేట్గా అర్థమవుతుంది అనమాట అది. సో ఈ ఫోర్త్ వీక్ ఏదైతే ఉందో ఫోర్త్ వీక్ లాస్ట్ ఒకసారి సండే మీరు టైమింగ్ పెట్టుకోండి, టైమింగ్ పెట్టుకొని వేయండి. ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు కొంతమంది, కొంతమంది Pass అవుతారు. సో ఏదైతే ఫిఫ్త్ వీక్ స్టార్ట్ అవుతుందో, సో ఫిఫ్త్ వీక్ ఏదో మండే వస్తుంది, మండేనో ఏదో ఒక వీక్ మండేనే వస్తుంది స్టార్టింగ్ రోజు. సో వచ్చినప్పుడు రోజు ఖచ్చితంగా టైమింగ్ పెట్టుకోండి. సో 25 నిమిషాలు మీరు అక్కడ పడితే మీ గ్రౌండ్లో 24 నిమిషాలు పడుతుంది. అక్కడ 24 మీరు ప్రాక్టీస్ చేసే 24 నిమిషాలు పడితే ఇక్కడ 23 నిమిషాలు పడుతుంది. అక్కడ 22 పడితే ఇక్కడ 21 పడుతుంది. అక్కడ 21 పడితే ఇక్కడ 20 పడుతుంది అనమాట. ఇక్కడ ఎందుకు అంటే సో మీరు ఇక్కడ టెన్షన్లో పరిగెత్తేస్తారనమాట. సో Running ఫెయిల్ అవుతామా Pass అవుతామా టెన్షన్లో ఒక నిమిషం మీరు ఆడ ప్రాక్టీస్ చేసేటప్పుడు ఒక నిమిషం ఎక్కువ వచ్చినా ఇక్కడ అసలు రన్నింగ్లో మీరు ఒక నిమిషం తక్కువ వస్తుంది, మీరు ఇంకా బెస్ట్ రన్నర్ అనేది అవుతారు. సో ఫిఫ్త్ వీక్లో ఫస్ట్ రోజు అనేది ఖచ్చితంగా మీరు Running టైమింగ్ పెట్టుకోండి, లేదా ఫోర్త్ వీక్ లాస్ట్ రోజు అయినా మీరు Running అనేది టైమింగ్ పెట్టుకోండి. సో ఫోర్త్ వీక్ లాస్ట్ రోజు Running పెట్టుకుంటే టైమింగ్ పెట్టుకుంటే ఫిఫ్త్ వీక్ ఫస్ట్ రోజు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. లేదు ఫోర్త్ వీక్ లాస్ట్ రోజు పెట్టుకోకపోతే ఫిఫ్త్ వీక్ ఫస్ట్ రోజు టైమింగ్ అనేది పెట్టుకోండి. సో ఫస్ట్ అటెంప్ట్లో మీరు ఫెయిల్ అయితే భయపడాల్సిన పని లేదు. నెక్స్ట్ 2 రోజుల తర్వాత ఫిఫ్త్ వీక్లోనే 2 రోజుల తర్వాత మళ్ళీ టైమింగ్ పెట్టుకోండి. టైమింగ్ పెట్టిన తర్వాత బొత్తిగా ఏం Running రాని వాళ్ళు ఉన్నా కూడా 27 నిమిషాల్లో ఖచ్చితంగా Running ఫెయిల్ అవుతాడు, ఖచ్చితంగా 27 నిమిషాల్లో వస్తుంది. సో మళ్ళా గ్యాప్, మళ్ళీ ఫెయిల్ అవుతాడు. మళ్ళీ ఫెయిల్ అయిన తర్వాత మళ్ళీ 2 రోజులు గ్యాప్ ఇవ్వండి. 2 రోజుల తర్వాత మళ్ళీ టైమింగ్ పెట్టుకోండి. తర్వాత మళ్ళీ వాడు ఫెయిల్ అవుతాడు ఖచ్చితంగా, Running రాకుండా ఉంటే. సో మళ్ళీ ఫెయిల్ అవుతాడు. సో వెళ్ళిన తర్వాత మళ్ళీ 2 రోజులు గ్యాప్ ఇవ్వండి. అంటే మీరు డైలీ పరిగెడతా ఉండండి, స్లోగానే నిలపకుండా పరిగెట్టండి, కానీ టైమింగ్ మాత్రం మళ్ళీ మూడోసారి 2 రోజుల తర్వాత మళ్ళీ టైమింగ్ అనేది పెట్టుకోండి. సో పెట్టిన తర్వాత ఫస్ట్ సారి 27 నిమిషాలు ఖచ్చితంగా వస్తుంది. మళ్ళీ రెండోసారి కూడా మీరు నిలపకుండా పరిగెట్టి ఎక్కడ ఆగకుండా పోతే మళ్ళీ 27, 28 నిమిషాల మధ్యలో వచ్చే ఛాన్స్ ఉంది. మూడోసారి ఖచ్చితంగా 25 నుంచి 24 నిమిషాల మధ్యలో మీకు ఖచ్చితంగా టైమింగ్ పడుతుంది. కావాలంటే మీరు చూసుకొని టైమింగ్ పెట్టుకోవచ్చు. సో ఏదైతే ఈ థర్డ్ అటెంప్ట్లో మీరు ఖచ్చితంగా Pass అవుతారు. సో ఒకవేళ థర్డ్ అటెంప్ట్లో ఫెయిల్ అయినా సరే మళ్ళీ ఒకరోజు గ్యాప్ ఇచ్చి సో తర్వాత రోజు ఫోర్త్ అటెంప్ట్లో మీరు 100% Pass అనేది ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఫోర్త్ అటెంప్ట్లో ఒకవేళ మీరు జస్ట్లో 25 నిమిషాలు వచ్చినా సరే మీరు భయపడాల్సిన పని లేదు, ఖచ్చితంగా అక్కడ 100% మీరు Pass అయిపోతారు. ఈ 6 25 పడితే 24 వచ్చేస్తుంది. సో ఏదో ఫోర్త్ అటెంప్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఒక రోజు రెస్ట్ తీసుకొని లేదా 2 రోజులు రెస్ట్ తీసుకొని ఫిఫ్త్ అటెంప్ట్ చేయండి. ఫిఫ్త్ అటెంప్ట్ రోజు ఖచ్చితంగా మీరు 24 నిమిషాల లోపే, 23 నిమిషాల లోపే మీరు ఖచ్చితంగా 5 కిలోమీటర్ అనేది కంప్లీట్ అనేది అయిపోతుంది. సో మీరు అపోహలు అనేది పెట్టుకోవద్దండి. ఏంటంటే రోజు 5 కిలోమీటర్ పెడితే నష్టం వస్తుంది, కాళ్ళు నొప్పులు వస్తుంది, మోకాళ్ళు ఇరిగిపోతాయి. 5 సంవత్సరాల నుంచి పరిగెడుతున్నా, ఏ మోకాళ్ళు అరగల, ప్రతిరోజు పరిగెడుతున్న రోజు అంటూ లేదు. సో ఇప్పుడు 45 రోజుల నుంచి ప్రతిరోజు 10 కిలోమీటర్, 15 కిలోమీటర్లు, 12 కిలోమీటర్లు పరిగెడుతున్నా. రోడ్డు మీదే, తార్ రోడ్డు మీదే పరిగెడుతున్నా. నాకు ఏ మోకాళ్ళు అరగల, ఇక్కడ ఊడికి అరగట్లే. ట్రైనింగ్ మొత్తం 11 నెలలు మీరు రోడ్డు మీదే చేయాలి, రోడ్డు మీదే పరిగెట్టాలి. సో అపోహలు నమ్మద్దండి. ఫోర్స్ లైఫ్ వేరు, సివిల్ లైఫ్ వేరు. ఇంటికాడ ఉండేవాళ్ళు వాళ్ళ పరిస్థితి వేరు, ఇక్కడ ఫోర్స్లో ఉండేవాడి పరిస్థితి వేరు. సో ఇంటికాడ ఉండేవాళ్ళు ఏమంటారు, రోడ్లో పరిగెత్తద్దు, మట్టి రోడ్లో పరిగెత్తే కాళ్ళు బాగుంటాయి. కానీ ఫోర్స్లో వచ్చిన తర్వాత మట్టి రోడ్లో వదిలేసి రోడ్డు మీద పరిగెత్తిస్తారు. సో అది తెలుసుకోండి. సో రోడ్లో పోయినంత మాత్రాన ఒకవేళ మోకాళ్ళ నొప్పులు వచ్చిన స్టామినా లేకపోతే మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఆ మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి గీ నెయ్యి ఉంటుంది కదా, ఆ నెయ్యి మధ్యాహ్నం మీరు అన్నం తినేటప్పుడు మీరు సాంబార్లోనో కూరలోనో దేంట్లో దాంట్లో ఒక స్పూను లేదా 2 స్పూన్లు మధ్యాహ్నం దాంట్లో కలుపుకొని వరుసగా 18 నుంచి 20 రోజులు తింటే ఆటోమేటిక్గా మీకు అనేది ఖచ్చితంగా మోకాళ్ళ నొప్పులు అనేది తగ్గుతాయి. ఏదైతే chin bone pain, knock knee pain, ankle pain ఉన్నాయో చూడండి, అవి కూడా కొంచెం తగ్గుతాయి. సో పూర్తిగా తగ్గాలంటే తగ్గదు. మీరు ఎప్పుడైతే Running ఆపేస్తారో అప్పుడే తగ్గుతుంది. ఎలాగో మీరు Running ఆపలేరు కాబట్టి అవి తగ్గవు, అది కంటిన్యూ అలాగే ఉంటుంది, భరించాలంతే, వేరే ఆప్షన్ లేదు దానికి. సో ఏదైతే నేను ఈ 5 వారాల యొక్క షెడ్యూల్ మీకు ఏదైతే చెప్పానో, సో ఈ 5 వారాలు నేను చెప్పింది చెప్పినట్టుగానే అది సింపుల్గానే ఉంటుంది. దాన్ని పాటించి చూడండి, చాలా కష్టం అది. సో దాన్ని మీరు పాటించారంటే మాత్రం ఖచ్చితంగా 100% ఫెయిల్యూర్ అనేది లేదు. సో స్కిప్పింగ్ అనేది మర్చిపోకూడదు. తల దించుకునే పరిగెత్తాలి, తల పైకి ఎత్తకూడదు. పైకి ఎత్తమంటే మరి కింద కాళ్ళు చూడమని కాదు, రోడ్డు చూడాలి, కానీ కొంచెం తల దించుకునే పరిగెట్టాలి. కొంచెం మీడియంగా తల దించాలి. సో పరిగెట్టాలంట. ముక్కుతోనే గాలి పీల్చుకోవాలి, నోటుతో అనేది గాలి పీల్చుకోకూడదు. Running కంప్లీట్ అయిపోయిన తర్వాత స్టిచ్చెస్ అనేది ఒక 20 నిమిషాలన్నా మీరు స్టిచ్చింగ్ చేసుకుంటే మీరు కొంచెం ఫ్రీ అనేది అవుతారు. సో ఖచ్చితంగా ప్రతిరోజు స్నానం చేయాలా. మీరు చల్ల నీళ్ళతోనే చేసుకోండి, వేడి నీళ్ళతోనే చేసుకోండి, మీకు నచ్చినట్టు దేనితోనో చేసుకోండి. Running కంప్లీట్ అయిన వెంటనే ఖచ్చితంగా స్నానం చేసుకోండి. ఒక 1 అవర్ తర్వాత బాడీ కూల్ అవుతుంది. కూల్ అయిన తర్వాత స్నానం చేసుకోండి. లేకపోతే డే టైంలో చేసుకోకపోయినా నైట్ టైంలో పడుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా స్నానం చేసుకోవాలి ఖచ్చితంగా. ప్రతిరోజు అండర్వేర్ అనేది చేంజింగ్ చేయాల్సి ఉంటుంది. చేంజ్ చేస్తేనే ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది రాదు. చేంజ్ చేయకపోతే ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది అనమాట. సో నేను ఏదైతే చెప్పానో అవన్నీ చూసి ఖచ్చితంగా వాటినే ఫాలో అవ్వండి. ఇంకోటి, వర్షం రాని ఏం రాని, వర్షంలో వచ్చినా సరే పరిగెత్తాలంతే. ఎవరైతే ఓవర్ వెయిట్ ఉన్నారో ఓవర్ వెయిట్ ప్రతిరోజు పరిగెత్తండి. 5 కిలోమీటర్లు కాదు, 7-8 కిలోమీటర్లు పరిగెత్తండి. మీరు ఆటోమేటిక్గా మీరు అనేది తగ్గుతారు. ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ఇవన్నీ రాసుకోండి. సింపుల్ సింపుల్గానే ఉంటాయి, రాసుకొని వాటిని అదే ఫాలో అవ్వండి. మళ్ళీ మీరు 5 వారాల తర్వాత మీరే టైం పెట్టి చూసుకోండి, మీరు ఏ విధంగా Running అనేది ఉంటుంది. ఆగస్టు 10వ తేదీ మ్యాక్సిమం నేను ఇంటికి వస్తాను. వాళ్ళు వస్తే ఎవరైనా లోకల్ వాళ్ళు ఉంటే ఒకసారి రండి. 15 రోజులకంతా మీరు Running ఎలా పరిగెత్తారో నేను చూస్తాను. సో ఇది వీడియో. మళ్ళీ ఇంక వీడియో రాదు నా తెలిసి ఇంకో 10 రోజుల దాకా. సో నాకు అంత టైం లేదు, నేను కోర్సులో ఉన్నాను. సో అందువల్ల నేను ఏ వీడియో చేయలేను. నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైతే నచ్చకపోతే చేయొద్దు. Thank you.